ఆదిమూలం నందీశ్వర్ గారు చౌటుప్పల్ వైస్ చైర్మన్, రేణుగుంట్ల విఠల్ గారు వైస్ చైర్మన్ భువనగిరి, గంధం రాజు గారు ఆలేరు వైస్ చైర్మన్, కీర్తి విజయ్ గారు మోటకొండూరు ప్రచార కార్యదర్శి. మిగతావి కొత్త నరసింహస్వామి, దోమకొండ సత్యనారాయణ, లవణ ఉపేందర్,
అలా కలుపుతారు.
కీర్తి సత్యనారాయణ.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శ్రీ శ్రీ జటగిరి శంకరదాసమయ్య ఆలయానికి నూతన కమిటీగా బాధ్యత స్వీకరించినటువంటి శ్రీ శనిగరం శ్రీనివాస్ గారికి ధన్యవాదములు. ఇప్పుడు ఎంతో నమ్ముకొని ఆయనను మేము ఆయనకు ఆలయ బాధ్యతలు అప్పగించినాము. కాబట్టి ఈ కమిటీకి, దేవాలయానికి సంబంధించిన విషయాలలో పూర్తి న్యాయం చేయాలని ఆశిస్తున్నాను.
వివిధ మండలాల నుంచి వచ్చిన మేర బాంధవులకు నమస్కారం. అందరు కలిసి నన్ను ఈ జటగిరి శంకర దాసమయ్య మఠానికి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నిక చేసి నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు. నేను కూడా నా బాధ్యతను సద్వినియోగంగా చేస్తాను. నాకు వెన్నుండి అందరూ నడిపించాలని.
నమః. నన్ను నమ్మి వివిధ మండలాల నుంచి, యాదాద్రి జిల్లా నుంచి వచ్చి వివిధ మండలాల నుంచి నాకు పదవి ఇప్పించిన, నాకు పదవి బాధ్యత ఇచ్చిన, నాకు కోశాధికారి పదవి ఇప్పించిరు. కావున దీన్ని శంకరదాసమయ్య ఆశీస్సులతో నెరవేరుస్తానని, అందరి ఆశీస్సులు నా పైన ఉండాలని, అలాగే శ్రీనన్న కూడా మాతోటి సహకరించి ఆయనకి ఏదైనా సహకరించి చేస్తానని ఇచ్చుకుంటున్నాను.
మన యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో గల కొలనుపాక గ్రామం నందు మన శ్రీ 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 జటగిరి శంకరదాసమయ్య గారి మేరు మఠానికి మొట్టమొదటిసారిగా ఏకగ్రీవ చైర్మన్గా ఎన్నుకోబడినటువంటి శనిగారం శ్రీనన్న గారికి ధన్యవాదాలు. మరియు నా పేరు తాళ్ళ కిరణ్ కుమార్. నన్ను వైస్ చైర్మన్గా ఎన్నుకున్న ఈ మండలాల నుంచి వచ్చిన వివిధ మండలాల నుంచి వచ్చిన కుల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఇచ్చిన పదవిని సద్వినియోగం చేసుకొని ఎలాంటి దుర్వినియోగం చేసుకోకుండా శంకరదాసమయ్య గారి మీ పాదపద్మం మీద ప్రమాణం చేసి నేను న్యాయం చేకూరుస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. జై మేరు, జై జై మేరు.
దాసమయ్య గారి సమక్షంలో యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన అన్ని మండలాల మేరుకుల పెద్దలు, కార్యవర్గ సభ్యులు, మండల అధ్యక్షులు, కార్యవర్గ కార్యదర్శులు, మిగతా కుల పెద్దలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఆలేరు మండలం ఆలేరు టౌన్ శనిగరం శ్రీనివాస్ గారిని ఈరోజు కొలనుపాక మేరు మఠానికి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
చైర్మన్గా, ట్రస్ట్ చైర్మన్.
చైర్మన్గా, ట్రస్ట్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక పైన ఏదున్నా గుడికి సంబంధించిన లావాదేవీలు కానీ, చందాల రూపేణా కానీ ఏదున్నా కూడా వారి సమక్షంలో జరుగుతాయి. దీన్ని అతిక్రమించిన వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవడానికి కూడా వెనుకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై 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 మేరా. ఈరోజు జిల్లా కేంద్రంలోని ఆలేరు నియోజకవర్గం కొలనుపాక గ్రామంలో వెలిసినటువంటి మా మేరకుల దైవం శ్రీ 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 జటగిరి శంకర్ దాసమయ్య మేరు మఠానికి మొట్టమొదటిసారిగా అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి మేరు బంధువుల సమక్షంలో, మేరు పెద్దల సమక్షంలో, అన్ని మండలాల కమిటీల అధ్యక్షుల సమక్షంలో, గౌరవ పెద్దల సమక్షంలో కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీకి, ఈ యొక్క దేవాలయం కమిటీకి మరి శనిగరపు శ్రీనివాసును ఆలేరు నియోజకవర్గం పట్టణ కేంద్రానికి చెందినటువంటి మా మేరు బిడ్డను మొట్టమొదటిసారి ఈ యొక్క దేవాలయానికి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నటువంటి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో 2 సంవత్సరాల కాలం పాటు ఉండేటువంటి పనిచేసేటువంటి ఈ కమిటీ ఏదైతుందో పూర్తి బాధ్యతలను, పూర్తి అధికారాలను, ప్రతి ఒక్క విషయాన్ని ఈ శనిగరపు శ్రీనివాసు ఈ గుడి యొక్క చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి మాత్రమే నిర్వహిస్తాడు. ఈ రోజు నుంచి గుడికి సంబంధించినటువంటి గుడి పూజా కార్యక్రమాలు కానీ, లేకపోతే ధూపధూప నైవేద్యాలు కానీ, కార్తీక పౌర్ణమి కానీ, శివరాత్రి కానీ, ఏ ఉత్సవాలైనా సరే ఆ ఉత్సవాల కమిటీకి చైర్మన్గా శనిగరపు శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇక నుంచి పూర్తి బాధ్యతలు శనిగరపు శ్రీనివాస్ గారిని నిర్వహిస్తారు. ఇంకెవరు కూడా వచ్చినా ఈ గుడికి సంబంధించిన పూజా కార్యక్రమాలకు సంబంధించినటువంటి లావాదేవీల గురించి మాట్లాడినా, చర్చించిన వారికి దయచేసి రెస్పాన్స్ ఇవ్వద్దు, రెస్పాండ్ అవ్వద్దు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి వెళ్ళి మారిన ఈ బాధ్యతలు దయచేసి గుడి బాధ్యుడిగా, గుడి ఆలయ కమిటీ చైర్మన్గా మరి శనిగరపు శ్రీనివాస్ గారికి అందరం కలిసి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.